సప్పుడు దాకా నిలబడుతుర్రు. ఎందుకు సార్ అట్లా నిలబడుతుర్రు, మాకన్నా చెప్పండి లేకపోతే వాళ్ళకన్నా చెప్పండి అంటే, ఏందమ్మా మీకు చెప్పేది మా భూమి ఇది అంటే, మీ భూమి వాళ్ళ భూమి ఉందంటే వాళ్ళు కబ్జా చేసుకుంటారు అంటే, ఎక్కడి నుంచి కబ్జా చేసుకుంటారు సార్, మా వాళ్ళు వచ్చినాక కబ్జా చేసుకోండి, అప్పటి వరకు మేమైతే మా భూమిని వదిలిపెట్టమని చెప్పినాం. ఇక సరే ఎందుకు వదిలిపెట్టరమ్మా జరగండి అని నాకైతే చేయి మీద బాగానే కొట్టిర్రు. నా చేయి నా చేయి అయ్యో నా చేయి కొడితే చేయి ఇరిగిపోయింది అది.
అయ్యో! చూపి ఒకసారి. అదే దెబ్బనా? ఆ! అయ్యో!
ఇరిగిపోతే నేను కింద పడ్డా, మళ్ళీ కింద పడ్డా లేచిన, నేను లేచిన చెప్పిన పోలీస్ ఆయనకు చెప్పిన, సార్ నువ్వు ఎందుకు అట్లా నిలబడి చూస్తున్నావు, మాకన్నా బెదిరి వాళ్ళకన్నా బెదిరి ఎందుకు అట్లా చేస్తున్నావు, నీ కాకి బట్టలను చూసి ఎంతో మంది భయం పడాలి.
ఆ! ఎవరు పోలీసు కొట్టిర్రా నిన్ను?
పోలీసు వాళ్ళు పక్కనే ఉన్నారు కానీ వాళ్ళు కొడుతుర్రు, మాకు చూస్తుర్రు, ఫోటో తీస్తుర్రు వాళ్ళు, అంతేగాని ఏం చేస్తలేరు వాళ్ళు, ఏమంటలేరు.
కొడుతుంటే చూస్తున్నారు. ఏం అడ్డుకుంటలేరు.
కానీ ఇప్పుడు అవన్నీ అయింది, మాకు జరిగింది అన్యాయం జరిగిందో న్యాయం జరిగిందో, అక్కడ అపర్ణాయన కంపెనీ గిట్ట పెట్టిండు, అక్కడ మేము పనికి వెళ్ళినాం. సార్ ఇది మా కబ్జా, మేము పని చేసుకుంటామంటే, ఎందుకమ్మా మీరు పని చేసుకుంటారు, ఎక్కడైనా చేసుకోండి అంటే, ఎందుకు చేసుకోవాలి మేము ఎక్కడ పోయి, మా కబ్జాలో నువ్వు కంపెనీ కట్టుకున్నావు, మేము పని చేస్తామంటే నేను బయట వాళ్ళని తీసుకొచ్చి పని చేపిస్తాను, పని చేపిస్తుండు. మేమేం పోలేం, మేమైతే చదువుకోలేం, మా పిల్లలు అయితే చదువుకురు కదా సార్, వాళ్ళకన్నా ఏదైనా ఇయ్యండి, ఆఫీస్ బాయో ఏదైనా పని చెప్పిండంటే వాళ్ళకి గిట్ట చూపెట్టాం మేము అని వాళ్ళకి తిరుగుతారు. అట్లా అవుతుంది సార్. ఆడ అపర్ణ ఆయన అయితే రౌండ్గా గోడ కట్టేసిండు, మాకు పోనీకి రానీకి రాలేదు.
హ్మ్. ఎంత భూమి ఉంది మీకెంత?
మాకు ఉంటుందేమో సార్, మా మామకు తెలుసు.
600 భూమి అంటున్నారు అందరు కలిపి.
అవును,
అంటే ఇప్పుడు మీరు దాడి చేసింది ఎవరమ్మా?
ఈ విక్రమ్ ఆయననే, విక్రమే చేసిండు.
విక్రమ్. ఆ! ఏదా aparna constructions.
అపర్ణ వాళ్ళు కలిసి ఈ విక్రమ్ కలిసి ఇట్లా చేసిండు మాకు.
హ్మ్. ఆ!
ఇప్పుడు మా భూమి అయితే మాకు కావాలి సార్, ఎట్టి పరిస్థితి మాకు మా భూమి కావాలి.
ఆ! ఆ!
కాదంటే మేము ఇక్కడనే పడి సస్తాము, కాదంటే కాలా పెట్టుకుని సస్తాము. మా భూమి మాకు కావాలి, మేము అడిగింది ఇది ఒకటే, ఇంకేం లేదు.
ఆ! అంటే ఇయ్యనంటుర్రా వాళ్ళు భూమి?
వాళ్ళు ఏనంటుర్రు, గోడ కట్టేస్తుర్రు, మేము గోడ కూల కొట్టినాము, ఇప్పుడు వస్తలేరు వాళ్ళు, రావాలి, మా భూమి మాకు ఇచ్చేసేయాలి అంతే.
ఆ! ఆ! హ్మ్.
మా భూమి మాకు కావాలి.
అంటే అధికారులను కలిసిర్రా అమ్మ ఎవరినన్నా? అధికారులను కలిసిర్రా?
ఇక ఆ విషయం మా పెద్దోళ్ళకే తెలుసు సార్, ఇక వీళ్ళకే తెలుసు, ఇక మాకైతే తెలియదు.
హ్మ్.
మేమైతే పోరాడినాము, జాగాకు మస్తు చేసినాము, ఇక వీళ్ళకి తెలుసు, మాకు తెలియదు.
హ్మ్. మరి ఉన్న భూమి పోతే ఎట్లమ్మా? ఇప్పుడు పరిస్థితి ఏంది మరి?
ఇక అదే మా భూమి మాకు కావాలంటున్నాం సార్, గోడ కట్టిర్రు, గోడ కూల కొట్టినాం, మా భూమి మాకు కావాలని మేము అంటున్నాం.
హ్మ్.
మా భూమి మాకు కావాలి అంతే.
హ్మ్.
మీరు మేము కొట్లాడుకున్నాం, మీరు ఇంకా వాళ్ళే పోయి రిటర్న్ కేసు పెట్టిరు మా మీద.
హ్మ్.
మేము భయం పడకుండా పోలీస్ స్టేషన్ గిట్ట పోయినాం, పోయి వచ్చినాం మేము.
హ్మ్. హ్మ్.
మాకు భయం లేదు, మేము ఎందుకు పెడతాం సార్, వాళ్ళే పెట్టిర్రు, మేము భయం పడలేం, మాకు తెలియదు, మా భూమి మాకు కావాలంతే.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటే మేము మా పరిస్థితి ఏంటంటే ఈయన వచ్చి చచ్చిపోతాం మేము.
భూమి లేకపోతే మీ పరిస్థితి ఏంది? ఆ!
ఈయన వచ్చి చేస్తాం మేము. ఇది ఇంత పెద్దగా ఉంది, న్యాయం చేయనికి లేదా?
ప్రజాప్రభుత్వంగా congress రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గిట అంటున్నా నేను. రేవంత్ రెడ్డి పెద్దగా అయిండు, అందరు వేస్తేనే పెద్దగా అయిండు కదా. ఆయన గిట్ట న్యాయం చేయాలి. చేయకుంటే ఈయన వచ్చి చచ్చిపోతాం మేము. పిల్లలను గిట్ట తీసుకొస్తాం, అందరిని తీసుకొస్తాము. ఈయన వచ్చి ఎందుకు కాదు న్యాయము? రేవంత్ రెడ్డి ఎందుకు పెద్దగా చేయాలి, ఆయన చేయాలి. చేయనంటే మేము ఈయనే చేస్తాం, కాకపోతే ఈయనే వండుకొని తింటాం. ఫిక్స్ అయినాం మేమంటే ఫిక్స్ అయినాం. ఇంతవరకు కాలేం కానీ ఇప్పుడైతే పక్క ఫిక్స్ అయినాం.
వెనక్కి తగ్గేదే లేదంట.
తగ్గేదే లేదు, తాడో పేడో తెలియాలి కానీ తగ్గేదే లేదు అసలు. అంతే, మేము ఇక్కడనే వస్తున్నాం, మాకు న్యాయం జరగాలి అంతే. రేవంత్ రెడ్డి ఉండేని, విక్రమ్ ఉండేని, అప్పర్నాయన గిట్ట ఉండాలి. మాకు మాత్రం న్యాయం కావాలి, మాకు కావాలి. మేము అసలు వదిలిపెట్టారు లేదు. మగ పిల్లలు మగ పిల్లలు మగ పిల్లలు అంటారని కాదు, ఆడపిల్లలు గిట్ట అదే మాట, మగ పిల్లలది గిట్ట అదే పాట. మేము ఇడిచి పెట్టము.